పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడితో కశ్మీర్ పర్యాటకంపై ప్రతికూల ప్రభావం పడింది. ఒకప్పుడు వేలాది టూరిస్టులతో సందడిగా ఉండే పహల్గాం ప్రాంతం ఇప్పుడు బోసిపోయింది. పర్యాటకులు లేక వెలవెలబోతుంది. దుకాణాలన్నీ మూతపడ్డాయి. వ్యాపారాలు దెబ్బతిన్నాయి. కార్లు, బస్సులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. పర్యాటకులను మోసుకెళ్లే గుర్రాలు వీధుల్లో ఖాళీగా తిరుగుతున్నాయి. ఫలితంగా పర్యాటకంపై ఆధారపడిన ఆ ప్రాంత ప్రజలు ఉపాధి కోల్పోతున్నారు. ప్రస్తుత ఉద్రిక్త పరిస్థితులతో పర్యాటకమే ప్రాణంగా ఉన్న కశ్మీర్ ఆర్థిక పరిస్థితి ఆందోళనకరంగా మారిందని సీఎం ఒమర్ అబ్దుల్లా అన్నారు.
కశ్మీర్కు పర్యాటకమే ప్రాణం. కశ్మీర్ ప్రజల్లో అనేక మందికి పర్యాటకంతోనే ఉపాధి లభిస్తోంది. అనంతనాగ్ జిల్లా పహల్గాంకు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న బైసరన్ ప్రాంతం మినీ స్విట్జర్లాండ్గా ప్రసిద్ధి పొందింది. వేసవిలో అధిక సంఖ్యలో పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. బైసరన్లో ఆహ్లాదకరమైన పచ్చిక బయళ్లు, దట్టమైన వృక్ష సంపద మైమరిపింపజేస్తాయనడంలో అతిశయోక్తి ఎంతమాత్రమూ లేదు. స్వర్గతుల్యమైన ఈ ప్రాంతానికి చేరుకోవాలంటే నడక, గుర్రపు స్వారీ తప్ప మరో రవాణా సదుపాయం లేదు. బైసరన్ పచ్చిక బయళ్ల చుట్టూ దట్టమైన పైన్ అడవులు విస్తరించి ఉన్నాయి. ఈ ప్రాంతంలో పర్యాటకులపై జరిగిన అతిపెద్ద దాడి ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. తీవ్రవాదుల దాడితో బైసరన్ ప్రాంతం రక్తసిక్తమైంది. ఈ భీకర ఉగ్రదాడి పర్యాటకులను భయభ్రాంతులకు గురిచేసింది. ఈ ఘటనతో వణికిపోయిన వేలాది పర్యాటకులు వీలైనంత త్వరగా కశ్మీర్ను వీడుతున్నారు. ఫలితంగా ఎప్పుడూ పర్యాటకులతో రద్దీగా ఉండే పహల్గాంపై ప్రతికూల ప్రభావం పడింది. 90% ట్రావెల్స్ బుకింగ్లను పర్యాటకులు రద్దు చేసుకున్నారు. పహల్గాంలోని వ్యాపారాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. అంగళ్లు మూసివేయగా దుకాణాలకు తాళాలు వేశారు. పర్యాటకులు కశ్మీర్ను వీడుతూ ఉండటంతో స్థానిక యువతకు ఉపాధి లేకుండా పోయింది. ట్రావెల్ బస్సులు, కార్లు, మినీ వ్యాన్లు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. పర్యాటకులు లేక పహల్గాం వీధుల్లో గుర్రాలు ఖాళీగా తిరుగుతున్నాయి. దీంతో తాము ఉపాధి కోల్పోతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిస్థితి ఇలానే కొనసాగితే మనుగడే కష్టతరమవుతుందని వాపోయారు. ప్రస్తుత ఉద్రిక్త పరిస్థితులతో పర్యాటకమే ప్రాణంగా ఉన్న కశ్మీర్ ఆర్థిక పరిస్థితి ఆందోళనకరంగా మారే ప్రమాదముందని సీఎం ఒమర్ అబ్దుల్లా అన్నారు. కశ్మీర్లో మళ్లీ పర్యాటకం పుంజుకునే చర్యలకు ప్రయత్నిస్తామని వెల్లడించారు.